Awareness program on road safety as part of National Road Safety Month, which is observed from 15th January to 16th February every year in our country. Every year, National Road Safety Month begins with a new theme. This year, the theme is Sadak Suraksha Jeevan Raksha. The primary aim of this program is to raise awareness about the importance of road safety and to encourage safer behaviors on the road to prevent accidents and save lives. Important for each one of us to follow the traffic rules, not just for our own safety, but for the safety of everyone else on the road. With this brief introduction to the program, I request Professor Y.V. Mohan Reddy Garu, Dean Administrative Affairs, to kindly come up to the dais and take the chair. Thank you, sir. Thank you, sir. I am honored to invite Bharat Charan Garu, Regional Transport Officer, Kurnool, to join. Thank you, sir. Now I would like to request Srimati Shanta Kumari Garu, Deputy Transport. Thank you, madam. I request all motor vehicle inspectors to come on to the dais.
ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ college lecturers, professors, staff, students మరియు మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కొలీగ్స్కి మరియు విలేకరులకి, మా మీడియా వారికి అందరికీ మా యొక్క ప్రత్యేక నమస్కారాలు. ఈ యొక్క 36వ భద్రతా వారోత్సవము మనం ఇప్పుడు 36వ సంవత్సరం జరుపుకుంటున్నాము. రోడ్డు భద్రత అనేది ఇదివరకు మామూలుగా వారోత్సవాల్లాగా ఉండేది. ఇప్పుడు ఒక 4 ఇయర్స్ నుంచి రోడ్డు భద్రత మాసోత్సవాలు అంటే వన్ మంత్ అంతా కూడా జరుపుకోవడం జరిగింది. దీని సందర్భంగా ఈ జనవరి 16 నుంచి ఫిబ్రవరి 15 వరకు ఈ యొక్క రోడ్డు భద్రతా మాసోత్సవాలని నిర్వహిస్తున్నాము. ఈ యొక్క రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా గౌరవనీయులైన డిటిసి గారు మరియు మా ఆర్టీఓ భరత్ చౌహాన్ గారు మీరందరూ కూడా మనకి సందేశాలన్నీ ఇచ్చారు. ఈ యొక్క సందేశాల్లో మనకి ఎన్నో ముఖ్యమైన విషయాలు గమనించాం. అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్గా మీరు ఈ యొక్క రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి ఎన్నో ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఉన్నాయి. మనకి భారతదేశంలో జరుగుతున్నటువంటి యాక్సిడెంట్స్లో ప్రతి సంవత్సరము సుమారు 1,50,000 నుంచి 1,60,000 మంది వరకు చనిపోవటం, దాదాపు 5 లక్షల మంది వరకు మామూలుగా ఇంజురీస్ అవ్వటం జరుగుతుంది. ఈ ఇంజురీస్లో మేజర్ ఇంజురీస్ లైక్ కోమాకి వెళ్ళటం, స్పైనల్ కార్డ్ మేజర్ ఇంజురీస్ అయ్యి వాళ్ళు బెడ్ రిడన్ అవ్వడం మొదలుకొని చిన్న చిన్న ఇంజురీస్ వరకు అవుతున్నాయి. వీటిని రెడ్యూస్ చేయడానికి మన భారత ప్రభుత్వం ఎన్నో రకాలైనటువంటి చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే మరి రోడ్స్ను అభివృద్ధి చేయడం. మనకి 1999, 98 వరకు ఓన్లీ మామూలుగా ఫోర్ లైన్ రోడ్స్ ఒక 26 కిలోమీటర్స్ మాత్రమే ఉండేది. అది ఒక బరోడా నుంచి అహ్మదాబాద్ వరకు. తర్వాత కాలంలో ఢిల్లీ నుంచి ఆగ్రా వరకు మాత్రమే ఫోర్ లైన్ రోడ్స్ ఉండేది. తర్వాత వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అనేటువంటిది main cities in India, Chennai, మామూలుగా ముంబై, కలకత్తా, ఢిల్లీ కలుపుతూ ఒక రోడ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. అది కంప్లీట్ కావడానికి దాదాపు 7 ఇయర్స్ పట్టింది. సో దాని తర్వాత మామూలుగా North East, North, South North corridor and East West corridor అని చెప్పి ఈ ప్రాజెక్టు కూడా 2008లో ప్రారంభించి ఇది కూడా కంప్లీట్ కావడానికి దాదాపు 7-8 ఇయర్స్ పట్టింది. సో ఇలాగా ఈ ఫోర్ లైన్ రోడ్స్ కాన్సెప్ట్ అనేది భారతదేశంలో రావడం జరిగింది. అదే అభివృద్ధి చెందినటువంటి దేశాలైనటువంటి అమెరికా, రష్యా, ఆస్ట్రేలియా, చైనా ఇలాంటి దేశాల్లో ఎంతో ముందు మనకంటే మామూలుగా ఈ ఫోర్ లైన్ రోడ్స్ అనేది రావడం జరిగింది. మాకు తెలిసిన ఒక డేటా ప్రకారం 1956కే అమెరికాలో ఫోర్ లైన్ రోడ్స్ అనేది చాలా చోట్ల రావటం జరిగింది. సో మనకి ఈ రోడ్ డెవలప్మెంట్స్ అంతా కూడా ఈ తర్వాత మామూలుగా ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా ప్రజెంట్ ఉన్నటువంటి మామూలుగా ఈ మామూలుగా మోడీ గారి ఆధ్వర్యంలోని ఈ ప్రభుత్వంలో దాదాపు 1,26,000 కిలోమీటర్ల పైన రోడ్లు వేయడం జరిగింది, ఫోర్ లైన్ రోడ్స్. ఇలాగా రోడ్స్ అనేది అభివృద్ధి చేయడం, రోడ్ ఇంజనీరింగ్ అనేది డెవలప్ చేయటం, దీనివల్ల యాక్సిడెంట్ తగ్గించడానికి రకరకాల ప్రయత్నాలు చేయటం. అలాగే ఈ యొక్క యాక్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు మన భరత్ సార్ చెప్పినట్టు, ఆర్టీఓ గారు చెప్పినట్టు ఇక్కడ మెయిన్ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ అనేది తీసుకొని దీనికి సంబంధించి trauma care hospitals మన ఉండేటువంటి రోడ్ నెట్వర్క్లో భారతదేశంలో చాలా చోట్ల ఒక సిటీస్లో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ కేర్ తీసుకొని ఒక 1 అవర్లో వాళ్ళకి సరైనటువంటి హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ అనేది ఇస్తే వాళ్ళు బతికేదానికి అవకాశం ఎక్కువ ఉందన్నమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మామూలుగా ఈ ట్రామా కేర్ హాస్పిటల్స్ను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇందులో చాలా మటుకు మనం మామూలుగా సక్సెస్ అయ్యాం. కొంతవరకు ఇంకా జరగాల్సింది ఎంతో డెవలప్మెంట్స్ ఉన్నాయి. సో ఇలాగా ఈ రోడ్స్ అనేది మామూలుగా ఇంప్రూవ్ చేయడంలో, ట్రామా కేర్ ఫెసిలిటీస్ డెవలప్ చేయడంలోనూ, ఇంకా విదేశాల్లో ఉన్నట్టు helicopter services and other services కూడా, అంబులెన్స్ సర్వీసెస్ మామూలుగా ఇంప్రూవ్మెంట్ చేయడం అనేది ఒక 10 టు 15 ఇయర్స్గా జరుగుతుంది ఇది. సో ఈ కాన్సెప్ట్స్ వల్ల 108 4, 108 వాహనాలు కానీ ఇంకా వివిధ వివిధ రాష్ట్రాల్లో వాటికి వేరే వేరే నెంబరింగ్ ఉంది. వాటి పరంగా పేషెంట్స్ను తొందరగా మామూలుగా నియర్ బై హాస్పిటల్స్ తీసుకెళ్ళి వాళ్ళ కేర్ తీసుకోవడం వల్ల కొంతమంది ఎక్కువ మామూలుగా యాక్సిడెంట్ విక్టిమ్స్ లైఫ్ మామూలుగా సేవ్ చేసేదానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మనకి ఇన్ని రకాలైనటువంటి డెవలప్మెంట్స్ ఇంత జరుగుతున్నప్పటికి కూడాను దురదృష్టకరమైన సంఘటన ఏమంటే, ప్రపంచంలోనే యాక్సిడెంట్స్ రేట్ జీరో ఉన్నటువంటి స్వీడన్, స్విట్జర్లాండ్ ఇలాంటి దేశాలతో పోలిస్తే ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్లో మన Transport Minister, Government of India Nitin Gadkari గారు ఎన్నో మామూలుగా వాగ్దానాలు చేశారు. ఆయన మామూలుగా వాగ్దానాలను కూడా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. ఒక్కొక్కసారికి 50% of the accident rate తగ్గిస్తామని, కానీ అది ఇంకా సాధ్యపడటం లేదు. ఇంకా మామూలుగా యాక్సిడెంట్ అనేది రోడ్స్ డెవలప్ చేసే కొద్దీ ఇంకా పెరుగుతోంది. దీనిలో మెయిన్గా మనకి ఇక్కడ అవసరమైన సబ్జెక్ట్ ఏమంటే, యూత్ అనేవాళ్ళు దాదాపు 18% పైన 18 to 25 years age గ్రూప్లో వాళ్ళు చనిపోతున్నారు. మోస్ట్లీ ఇందులో స్టూడెంట్స్, ఈ ఎడ్యుకేషన్ దీనిలో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎక్కువగా చనిపోవడం జరుగుతుంది. దీన్ని రెడ్యూస్ చేయడం కోసమే ఇందులో భాగంగా ఈ కాలేజీ స్టూడెంట్స్కి ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది మామూలుగా అరేంజ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మొదట లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు భద్రంగా మరి మేడం గారు, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు మరియు ఆర్టీఓ భరత్ చౌహాన్ గారు వారు చెప్పిన విధంగా మీరు మామూలుగా లైసెన్స్ తీసుకునే ప్రొసీజర్ మా ఇన్స్పెక్టర్ మామూలుగా బాబు కిషోర్ గారు తెలియజేస్తారు. ఎల్ఎల్ఆర్ ఎలా తీసుకోవాలి, డిఎల్ మామూలుగా తర్వాత డ్రైవింగ్ టెస్ట్కి ఎలా అప్లై చేయాలి, తర్వాత మామూలుగా మనకి ఆటోమేటిక్ డ్రైవింగ్ ట్రాక్ వచ్చింది కర్నూలులో, ఈ ట్రాక్లో మామూలుగా ఎలా డ్రైవ్ చేయాలనే విషయాలు తెలియజేస్తారు. సో మీరు ఇవన్నీ కూడా తెలుసుకొని మీ యొక్క మా ప్రభుత్వం ఉద్దేశం యాక్సిడెంట్స్ రేట్ తగ్గించడం అనేటువంటి దానిలో మాకు మామూలుగా సరైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారని, మీరందరూ జాగ్రత్తగా రోడ్డు మీద ఈ రోడ్డు భద్రతా సూచనలు, రోడ్డు భద్రతా నియమాలు ఇవన్నీ పాటిస్తూ ఓవర్ స్పీడ్ తోలకుండా, ఓవర్టేకింగ్ చేసేటప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని, మరి మామూలుగా ట్రిపుల్ రైడింగ్ చేయకుండా, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా, మత్తు పదార్థాలకు మామూలుగా బానిసై వాటిని సేవించినప్పుడు డ్రైవింగ్ చేయకుండా ఉంటారని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా మెయిన్గా యాక్సిడెంట్ అయి విక్టిమ్స్ అయినటువంటి వాళ్ళు, వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, ఇంకెవరన్నా వాళ్ళు కానీ ఉండి, వాళ్ళు ఎంత మటుకు సఫర్ అయ్యారు, దానివల్ల వాళ్ళ ఫ్యామిలీస్లో ఎన్ని ఇబ్బందులు వచ్చాయి, మరి ఫైనాన్షియల్గా కానీ ఇంకా ఎన్నో విధంగా కానీ వాళ్ళు సఫర్ అయి ఉంటారు. ఇలాంటిటువంటి వాళ్ళు ఎవరైనా మీ దగ్గర ఉంటే ఒకసారి మామూలుగా చేతులు ఎత్తవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఎవరైనా యాక్సిడెంట్ విక్టిమ్స్ ఉంటే మీరు కొంచెం చేతులు ఎత్తే తర్వాత మాట్లాడిస్తాం. ఆల్రెడీ ఒక యాక్సిడెంట్ అయి ఇబ్బంది పడుతున్నటువంటి వారు శ్రీమతి సంజనా మేడం గారు ఉన్నారు ఇక్కడ. వారు కూడా వారి యొక్క స్పీచ్ ఇస్తారు. మీరు ఎవరైనా యాక్సిడెంట్ విక్టిమ్స్ అయ్యండి, మీకు తెలిసిన వాళ్ళు కానీ, మా బంధువుల్లో కానీ, ఇంకెవరైనా దూరం చుట్టాలు కానీ ఎవరైనా యాక్సిడెంట్ అయి ఉంటే వాళ్ళు ఉన్నారా బాబు? ఓకే, లేదు మా పర్లేదు, మీరు లేండి.